Teja Sajja హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన హనుమాన్ సినిమా సంక్రాంతి కానుకగా విడుదలైంది. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై కె నిరంజన్ రెడ్డి ఈ సినిమాను నిర్మించారు. అమృత అయ్యర్, వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ ప్రధాన పాత్రలు పోషించారు. ఇక కథ విషయానికి వస్తే, అంజనాది పర్వతాలు ఉన్న ప్రాంతంలో అంజనాద్రి అనే గ్రామం ఒకటి ఉంటుంది. ఇక ఆ గ్రామంలో హనుమంతు పాత్రలో తేజ సజ్జా అనే యువకుడు పని పాట లేకుండా తిరుగుతూ సరదాగా గడుపుతూ చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అతని అక్క వరలక్ష్మి శరత్ కుమార్ ఉంటుంది. ఇక తమ్ముడు తేజ సజ్జా అంటే అంజమ్మకు చాలా ఇష్టం. ఆ కారణంతోనే అంజమ్మ పెళ్లి కూడా చేసుకోకుండా అలాగే ఉంటుంది. ఇక హనుమంతుకు చిన్నప్పటి నుండి అదే గ్రామానికి చెందిన అమృత అయ్యర్ అనే అమ్మాయి అంటే చాలా ప్రేమ. అయితే అది ఒక గ్రామం కావడంతో అప్పుడప్పుడు బందిపోట్ల దాడులు జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఒకసారి బందిపోట్ల బారి నుండి మీనాక్షిని కాపాడే ప్రయత్నంలో హనుమంతు సముద్రంలో పడిపోతాడు. అనంతరం సముద్రం నుంచి బయటకు వచ్చిన హనుమంతు చాలా బలవంతుడిగా మారతాడు. ఎంత బలం అంటే కొడితే కొండైనా పిండి అయ్యే రేంజ్లో హనుమంతు బలం ఉంటుంది. ఇదే క్రమంలో చిన్నప్పటి నుండే ప్రపంచంలో అందరికంటే గొప్ప సూపర్ మాన్ కావాలన్న కోరికతో తన సొంత తల్లిదండ్రులను చంపిన మైఖేల్ అంజనాద్రి గ్రామానికి వస్తాడు. ఇక్కడ హనుమంతు శక్తిని మైకేల్ తెలుసుకుంటాడు. హనుమంతు శక్తిని చూసి ఆశ్చర్యపోయిన మైఖేల్ తర్వాత ఏం చేశాడు? అసలు మైకేల్ ఆ ఊరు ఎందుకు వచ్చాడు? హనుమంతుకి అంత శక్తి ఎక్కడ నుండి వచ్చింది? ఇక హనుమంతుడికి ఈ కథకి సంబంధమేంటి అనే అంశాలపై సినిమా కథ సాగుతుంది. Bollywood trade analyst Tarun Adarsh Hanuman cinema అద్భుతంగా ఉందని కితాబు ఇచ్చారు. హనుమాన్ సినిమా అందరినీ ఎంటర్టైన్ చేస్తుందని, డ్రామా, ఎమోషన్స్, విఎఫ్ఎక్స్, మైథాలజీ ఇలా అన్ని కోణాలలో అద్భుతంగా ఉందని అన్నారు. ఎన్నో గూస్ బంప్స్ మూమెంట్స్ ఉన్నాయని అన్నారు. అందరూ ఖచ్చితంగా ఈ సినిమాను చూడాలని రికమెండ్ చేశారు. హనుమాన్ సినిమాలో చాలామంది పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోవాలని అన్నారు. హీరోగా తేజ సజ్జా ఎంతో కన్విక్షన్తో నటించారని అన్నారు. వరలక్ష్మి ప్రేక్షకులపై చెరగని ముద్ర వేస్తుందని అన్నారు. వినయ్ రాయ్, సముద్రఖని అద్భుతంగా నటించారని అన్నారు. మహేష్ బాబు నటించిన guntur kaaram సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాల్లో భారీ బడ్జెట్ సినిమా ఇదే. మూవీలో మహేష్, శ్రీలీల, మీనాక్షి చౌదరి, రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్ ముఖ్యమైన పాత్రలు పోషించారు. ఇది మాస్ మసాలా ఎంటర్టైనర్గా తెరకెక్కింది. guntur kaaram సినిమాలో త్రివిక్రమ్ శ్రీనివాస్ కేవలం మహేష్ బాబుని ఎలా కావాలో అలా చూపించాలని అనుకున్నాడు. అందుకే మహేష్ దృష్టిలో పెట్టుకుని మాటలు రాశాడు. తల్లి సెంటిమెంట్ నేపథ్యంగా ఎంచుకుని మహేష్ని ఒక మాస్ యాంగిల్లో చూపించాలి అనుకున్నారు. మొత్తం సినిమా అంతా మహేష్ బాబు మీదే ఉంటుంది. సరదాగా సాగుతూ మధ్యలో మహేష్ బాబుతో డాన్సులు, పోరాట సన్నివేశాలు చేస్తూ మొదటి సగం పూర్తి చేయిస్తాడు. ఇక రెండో సగంలో కథ గురించి ఒక్కొక్కటి విప్పుకుంటూ వెళతారు. జయరాం, మహేష్ బాబు తండ్రి కొడుకులు ఎందుకు గుంటూరులో ఉన్నారు?
Mahesh Babu తల్లి రమ్యకృష్ణ కలుద్దాం అని వస్తే ఆమె ఎప్పుడూ అతడిని కలవదు. ఒకరంటే ఒకరికి పడనట్టు ఉన్న వారిద్దరి మధ్య ఉండే ఆ తల్లి కొడుకుల అనుబంధాన్ని, వాళ్ల మధ్య వచ్చే ఎమోషనల్ సీన్స్ ని బాగా చూపించగలిగాడు డైరెక్టర్. రమ్యకృష్ణ మీద దాడులు జరుగుతాయి. అందరూ అది వేరే వాళ్ళు చేయించారు అని అనుకుంటారు. చివరకు అది ఎవరు చేయించారు అనేది తెలిసాక అందరికీ ఒక షాక్ ఉంటుంది. సినిమాకి సంగీతం కూడా బాగుంది. ఛాయాగ్రహం కూడా బాగుంటుంది. అలాగే ఈ సినిమా కృష్ణగారి అభిమానులకు కూడా నచ్చుతుంది. ఎందుకంటే సినిమాలో కృష్ణగారి రెఫరెన్స్ చాలా చోట్ల ఉంటుంది. ఇక శ్రీలీల డాన్స్తో అదరగొట్టింది. ఆమె నటన కూడా బాగుంది. మీనాక్షి చౌదరి అతిథి పాత్రలో మెప్పించారు. ఇక ప్రకాష్ రాజ్కి చాలా కాలం తర్వాత మంచి పాత్ర వచ్చింది. అతనికి ఇలాంటివి కొట్టిన పిండి అందుకని చేసుకుపోయాడు. ఇక రమ్యకృష్ణ తల్లిగా చాలా బాగా చేశారు. మురళీ శర్మ లాయర్గా చేశారు. అతనికి ఇది రెగ్యులర్ పాత్ర. వెన్నెల కిషోర్ సినిమాలో చాలాసేపు కనబడతారు. అలాగే నవ్విస్తాడు కూడా. రావు రమేష్ అక్కడక్కడా కనబడినా క్లైమాక్స్లో మాత్రం ఒక్కసారి మెరుస్తాడు. బ్రహ్మాజీ పోలీస్ ఇన్స్పెక్టర్గా బాగా చేశారు. ఈశ్వరీరావుకి సినిమాలో మంచి పాత్ర లభించింది. అజయ్ ఘోష్, రాహుల్ రవీంద్రన్ మిగతా అందరూ తమ పాత్రల పరిధి మేరకు నటించారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మరువకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి తాజా అప్డేట్స్ను తెలుసుకోండి. మరొక తాజా వీడియోతో తిరిగి కలుద్దాం. Bye bye.